హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మొన్న సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ పెద్ద వంకాయ అయితే తీసుకొచ్చాను. ఈ వంకాయతో ఏం చేద్దామా అనుకుంటే వంకాయ కాల్చి పులుసు పచ్చడి చెయ్యమ్మా అని చెప్పింది మా పాప. అందుకనే చెప్పి ఈ వంకాయనైతే ముందుగా వంకాయని శుభ్రంగా కడిగేసి కొంచెం ఆయిల్ రాసి పొయ్యి మీద అయితే పెట్టి మొత్తం అంతా కాలేటట్లు కాల్చుకోవాలి. ఇది వరకు బొగ్గుల పొయ్యి ఉండేది కాబట్టి బొగ్గుల పొయ్యి మీద కాల్చేవారు. ఇప్పుడు మనకి గ్యాస్ పొయ్యి మాత్రమే ఉంది కాబట్టి గ్యాస్ పొయ్యి మీదే కాల్చుకుంటాము. ఇప్పుడు చూడండి, పొయ్యి అయితే వెలిగించాను. ఈ వంకాయ అయితే మొత్తం అంతా కాల్చుకోవాలి. దగ్గరే ఉండాలి, చుట్టూ తిప్పుకుంటూ ఉండాలి, లేదు అంటే మాడిపోతుంది. ఒక పక్క బాగా కాలుతుంది, ఇంకొక పక్క కా బాగా కాలదు కదా. ఓ పక్క అయితే ఇలా కాలుతూ ఉంటుంటే మరొక బాండీ తీసుకుని కొంచెం నువ్వుల పప్పు వేసి బాగా అయితే దోరగా వేగనిస్తున్నాను. సిమ్లో పెట్టి వేగనివ్వాలి. ఇది వేగినప్పుడు మాడిపోతుంది కదా, త్వరగా మాడకుండా ఉండాలి అంటే కొంచెం లైట్గా వాటర్ చిలకరించి కనుక వేపితే త్వరగా అయితే వేగుతుంది, త్వరగా కూడా మాడకుండా ఉంటుంది. ఈ చిన్న చిట్కా అండి. ఇగోండి, ఇప్పుడైతే నువ్వుల పప్పు అయితే వేగిపోయింది. దాన్ని అయితే ఒక ప్లేట్లోకి తీస్తున్నాను. అదైతే చల్లారాలి కదా. ఇది చల్లారిన తర్వాత దీన్ని అయితే ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఇందులోని రెండు వెల్లుల్లిపాయలు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసి మిక్సీ చెయ్యాలి. ఇగోండి, మిక్సీ అయితే అయిపోయింది. మిక్సీ అయిన తర్వాత పొడి అయితే ఇలా ఉంటుంది. ఇందులోకి కారం కోసం ముందుగా అయితే ఒక బాండి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు వేసి బాగా వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత పక్కనైతే పెట్టుకోవాలి. ఇందాక కాలిపోయింది కదా, వంకాయ అయితే కాలిపోయింది. దాన్ని అయితే పక్కకు తీసాను, చల్లారిపోయింది. దాని తొక్క అయితే తీస్తున్నాను. లోపల గుజ్జు అయితే ఇలా ఉంటుంది. పైన ఉన్న పొట్టంతా తీసివేయాలి. లోపల పురుగులు ఉన్నాయా లేదా అన్నది ఒకసారి అయితే మొత్తం అంతా చూసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి అయితే పురుగులు ఉంటాయి, అందుకే ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. ఇదంతా ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. గిన్నెలోకి తీసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే వెయ్యాలి. లేదు అంటే అది వంకాయ కదా కండ్రెక్కిపోతుంది. అందుకే కొంచెం సాల్ట్ వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. ఇందాక పచ్చిమిరపకాయలు అయితే చల్లారిపోయాయి. వాటిని అయితే మిక్సీ చేస్తున్నాను. ఈ పేస్ట్ అయితే అందులో వేస్తే కారం అయితే వస్తుంది. పొడి కారం బదులు ఈ పచ్చిమిరపకాయల కారం వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఇగోండి, పచ్చిమిరపకాయల కారం అయితే ఆడేసాను, ఇందులో అయితే వేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు కూడా ఇందాక చేసుకున్న దాంట్లో అయితే వేసుకోవడమే. ఇందాక ఆడిన నువ్వుల పొడి, కొంచెం చింతపండు రసం కూడా వేయాలి. ఇదంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే పోపు వేసుకోవాలి. ముందుగా బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి బాగా వేగనివ్వాలి. ఈ పోపు అయితే అందులో వేసి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం బెల్లం కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా వంకాయ పులుసు పచ్చడి తిన్నారా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. ఇందులో చిన్న చిన్న వడియాలు ఉంటాయి కదా, ఆ చిన్న వడియాలు కూడా వేపుకుని అందులో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే వడియాలు లేవు, అందుకే నేను వేయలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.